హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో బ్యూటిఫుల్ టెన్ ట్రెండింగ్ కలెక్షన్స్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది ఆషాఢం సందర్భంగా. ఈ వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. దాంతోపాటుగా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి మనకి అన్నీ కూడా ఈ వీడియోలో కలెక్షన్స్ అన్నీ మైక్రో ప్లేటెడ్లోనే ప్రీమియం క్వాలిటీతో ఉంటాయండి. జస్ట్ మీరు థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే చాలు, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. ఆఫర్ అయితే లిమిటెడ్ ఆఫరే ఇస్తున్నాను. సో ప్లీజ్ వెంటనే గ్రాబ్ చేసేసుకోండి నచ్చినట్లయితే కనుక. అలాగే మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur S V N colony sixth line J K C college road, Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. Vijayasai elite apartment first floor అండి. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్స్. దాని ప్రకారం వచ్చేసి మీరు ఆఫ్లైన్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా ఆఫర్స్ కావాలి అన్నా ఆఫ్లైన్లో కూడా సేమ్ ఆఫర్స్ ద్వారా అయితే తీసుకోవచ్చు అండి మీరు, ఓకేనా. సో ఇవి వచ్చేసి మనకి మంచి పింక్ క్రిస్టల్ బీడ్స్తో back screw back ear rings వస్తాయి. లైట్ వెయిట్ ఉంటాయి అండ్ that gold లుక్లో ఉంటాయండి. Just four fifty rupees, medium size available ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటాయి, మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటాయి. అండ్ that నాకు నక్షి గోల్డ్ ఫినిష్. వెనక స్క్రూస్ కూడా చూడండి, సన్న స్క్రూస్ ఇచ్చారు. Just four fifty rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. Only four fifty free shipping. Next ఇందులోనే మనకి black crystal diamonds with gold బీడ్స్తో వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. Only four fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి, నక్షి gold finish and that మనకి బీడ్స్ కూడా క్రిస్టల్ డైమండ్స్ కూడా మనకి ఇక్కడ మంచి క్వాలిటీ క్రిస్టల్ డైమండ్స్ అయితే ఇస్తారు డైమండ్ కటింగ్తో. అండ్ బ్యాక్ కూడా స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ యూస్ చేసుకోవచ్చు. వాటర్ అది తగలకుండా మెయింటైన్ చేసుకోవాలండి. వన్ గ్రామ్ కాబట్టి కొంచెం మీరు పార్టీ వేర్ యూస్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ అట్లా అయితే డెఫినెట్లీ మీకు వర్క్ అవుతాయి అనమాట. Just four fifty rupees free shipping అండి. మైక్రో గోల్డ్ ప్లేటింగ్ నక్షి ఫినిష్లో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only four fifty free shipping. Next beautiful black beads అండి. నక్షి గోల్డ్ ఫినిష్లోనే మనకి గోవింద్ బాలాజీ పెండెంట్తో వస్తుంది. సైడ్స్ వచ్చేసి శంకు చక్రాలు. Five double nine free shipping with ear టాప్స్తో కూడా వస్తుంది. సో మనకి డాలర్ వచ్చేసి ఇలా వస్తుందండి. ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ టూ లైన్స్తో ఇలా వస్తుంది. లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి ఫినిషింగ్ అంతా కూడా. సో లెంత్ ట్వంటీ ఇంచెస్ వరకు ఉంటుంది, అంటే మిడ్ లెంత్ కంటే కూడా కొంచెం పైకి వస్తుంది అనమాట. అండ్ that మనకి simple and cute ear rings కూడా ఇచ్చారు పుష్ బ్యాక్లో. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ that మీకు థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. Only five double nine free shipping అండి. Dollar ear rings and quality అయితే ప్రీమియం క్వాలిటీ అన్కట్ స్టోన్స్ వస్తుంది. Only five double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five double nine.
ఆల్ ఓవర్ ఇండియా మీరు ఫ్రీ షిప్పింగ్తో ఎక్కడికైనా షాపింగ్ చేసుకోవచ్చు అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చిరుత మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో చిరుత చైన్స్ అండి. టైగర్ చైన్స్ అంటారు, చిరుత చైన్స్ అంటారు. ఇవి మనకి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లోనే సిక్స్ మంత్స్ వారంటీ అండి, సిక్స్ మంత్స్ గ్యారంటీ ఉంటాయి. ఏది డైలీ యూజ్ చేసుకుంటే, లేదు కొంచెం అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటే దగ్గర దగ్గరగా మీకు ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ అయితే పనిచేస్తాయి. మళ్ళీ పాలిష్ కూడా చేయించుకోవచ్చు. ఇందులో మనకి థర్టీ ఇంచెస్ తెప్పించాను, ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుంటుంది. థర్టీ ఇంచెస్ తెప్పించాను. అలాగే ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఇంచ్ లెంత్లో ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచ్ లెంత్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది సిక్స్ నైంటీ రూపీస్ పడుతుందండి. నేను విడివిడిగా చూపిస్తాను. మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి కంపల్సరీ, చూసి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ట్వంటీ ఫోర్ ఇంచ్ లెంత్లో ఉంటుంది. ఇక్కడ హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. Five fifty rupees free shipping, premium quality అండి. చైన్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ, వెయిట్ ఉంటుంది గోల్డ్ లాగా. Five fifty free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది ఆఫ్ ఆషాఢం ఆఫర్ సెల్లో, మిస్ చేసుకోవద్దు. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇన్స్టా పేజ్ కూడా ఉంది, spurthy latest collections. కేవలం అందులో ఓన్లీ పంచలోహ కలెక్షన్స్ మాత్రమే పెడుతున్నానండి. సో అవి కూడా చెక్అవుట్ చేసేయచ్చు మీరు. పంచలోహ జ్యువెలరీ ఓన్లీ కావాలి అనుకున్నా కానీ, అంటే యూట్యూబ్లో అయితే లాంగ్ వీడియోస్, ఫుల్ వీడియోస్ డీటెయిలింగ్గా వస్తాయి. మనకి ఇన్స్టాలో ఏంటంటే సింగిల్ సింగిల్ ఐటమ్ రీల్స్ వస్తాయన్నమాట. మీరు ఎలా అయినా చెక్అవుట్ చేసుకోవచ్చు. ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి సిక్స్ నైంటీ వర్త్ అనమాట. థర్టీ ఇంచెస్ లెంత్ ఉంటుంది. సేమ్ చిరుతా చైన్, బ్యాక్ వచ్చేసి ఇలా ఎస్ హుక్ వచ్చేస్తుందండి, గోల్డ్ కాపీ హుక్. ఇది వచ్చేసి మనకి సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి six ninety and twenty percent discount ఉంది. థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. Okay, next beautiful ear rings అండి. చాంద్బాలి టైప్లో అన్కట్ స్టోన్స్తో వస్తాయి. అలాగే కింద మనకి ఇలా పింక్ క్రిస్టల్ బీడ్స్ వచ్చేసి back screw back ear rings అనమాట. చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్. స్టోన్స్ కూడా క్వాలిటీ బాగుంటుంది. ఇలా త్రీ డీ షేప్ వస్తుంది అనమాట, త్రీ డీ వర్క్ వస్తుంది బ్యాక్ సైడ్. ఇలా చూడండి, ఇదంతా కూడా త్రీ డీ కటింగ్. బాగుంటాయండి, లైట్ వెయిట్ ఉంటాయి. And that party wear ear rings ఎవరైనా పెట్టుకోవచ్చు. శారీస్కి, డ్రెస్సెస్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. Three double nine free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. Only three double nine free shipping, twenty percent discount ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి టూ ఇన్ వన్ స్టడ్స్లో పర్పుల్వి తెప్పించానండి. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only four fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ స్టడ్ ఇలా వచ్చేస్తుంది, two in one studs, four fifty free shipping అండి. సింగిల్ ఐటమ్ కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. లేదు అంటే థౌసండ్ డెబ్బై అయితే ట్వంటీ పర్సెంట్ ఉంటుంది ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి. అండ్ ఈ రోజు రేపు టూ డేస్ ఉంటుందండి. వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి టూ డేస్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty free shipping, purple studs. And ఇందులోనే వైట్ కూడా ఉన్నాయండి. సో వైట్ కూడా కావాలి అనుకున్న వాళ్ళు వైట్ బుక్ చేసేసుకోవచ్చు. Four fifty free shipping, twenty percent discount ఉంటుంది థౌసండ్ అబవ్ అయితే. సో మిస్ చేసుకోవద్దు. Only four fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి సింగిల్ లైన్ కట్టు తీగకి మనకి diamond replica detachable dollar and ear రింగ్స్తో వస్తుందండి. సింగిల్ లైన్ ఇట్లా డిటాచబుల్ హుక్ వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. కట్టు తీగతో వస్తుంది. లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ మీకు ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. ఇలా డిటాచబుల్ డైమండ్ రిప్లికా స్టడ్ అనమాట. ఇలా ఫోర్ లింక్స్ అయితే ఉంటాయి అండ్ విత్ స్టడ్స్ కూడా వచ్చేస్తాయండి దీనికి. సూపర్గా ఉంటాయి అన్నమాట. బ్యాక్ వచ్చేసి పుషర్ వస్తుంది. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only six fifty free shipping. ఇవైతే టూ సెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది ఇంకొక set. Okay, only two sets ఉన్నాయి. ఇంకా మళ్ళీ రీస్టాక్ అవ్వకపోవచ్చు. ఓన్లీ టూ సెట్స్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only six fifty free shipping. Next one వచ్చేసి మనకి ఇలా అమ్మవారి లక్ష్మీ మందిరం అమ్మవారిది బుట్టలు అనమాట. చాలా బాగుంటాయి మందిరంలో లక్ష్మీ అమ్మవారి బుట్టలు with pink and green stones. కింద వచ్చేసి గ్రీన్ బీడ్స్ వస్తాయి. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి పింక్ బీడ్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి పింక్ బీడ్స్తో వచ్చేస్తాయి. ఈచ్ పైర్ వచ్చేసి four fifty rupees free shipping. నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తాయి అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవి పింక్ బీడ్స్, ఇవి గ్రీన్ బీడ్స్ అండి. Only four fifty pair. Pair four fifty rupees పడుతుంది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. Only four fifty free shipping. Next వచ్చేసి కట్టు తీగతో సింగిల్ లైన్ అండి. ఇది ఎంత బాగుంటుందో, చాలా సింపుల్ అండ్ క్యూట్గా విత్ ముత్యాలతో వచ్చేస్తుంది అనమాట. చిట్టి ముత్యాలతో three double nine free shipping అండి. లెంత్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇలా నెక్ పార్ట్ వచ్చేసి కింద ఇలా చిట్టి చిట్టి ముత్యాలు ఇలా మనకి ఒక బంచ్ లాగా ఇచ్చేస్తారు. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. కట్టు తీగ క్వాలిటీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది quality. Okay, four double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only four double nine free shipping. Next వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. గోల్డ్ రిప్లికా బ్లాక్ బీడ్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్లో చిన్న చిన్న లైన్స్ వస్తాయి బ్లాక్ బీడ్స్తో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో థర్టీ ఇంచెస్ లెంత్ వరకు అయితే ఉంటుంది. విత్ ఇయర్ టాప్స్ అయితే వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. Micro gold plated premium quality gold copy chain అండి. చాలా బాగున్నాయి. ఇటువంటి చైన్స్ ఇప్పుడు గోల్డ్లో కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ విత్ ఇయర్ టాప్స్ వస్తుంది. చాలా సింపుల్గా క్యూట్గా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి మనకి seven fifty rupees free shipping అండి. Seven fifty free shipping with ear టాప్స్తో వస్తుంది. చాలా క్యూట్గా, నైస్గా, క్లాస్గా, సింప్లీ సూపర్గా ఉంటుంది. ఓకేనా? సో ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకోవచ్చు. Stone quality, pearl quality, everything కూడా మంచి క్వాలిటీతో వస్తుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. Just seven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only seven fifty free shipping. And next వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి. పింక్ స్టోన్స్తో లైట్ వెయిట్ బుట్టలు. Only four fifty free shipping. కింద మనకి pink beads and gold beads కాంబినేషన్లో వచ్చేస్తాయి. గోల్డ్ రిప్లికా బుట్టలు only four fifty free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. థౌసండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. Okay, four fifty free shipping.
నెక్స్ట్ సింపుల్ బ్లాక్ బీడ్స్ అండి. మనకి ఇక్కడ కాసికాయ గుండ్లు అలాగే బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. టూ లైన్స్ వస్తుందన్నమాట. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. Just four fifty rupees free shipping అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బాల్స్ కూడా బాగుంటాయండి, మనకి గోల్డ్ లుక్లో ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి సీ కటింగ్ బాల్స్, ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది అనమాట. సీ కటింగ్ బాల్స్ లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ మీకు ట్వంటీ ఇంచెస్ వరకు ఉంటుంది. సింపుల్ అండ్ క్యూట్గా క్లాస్గా ఉంటుందండి వేసుకుంటే కనుక. Only four fifty rupees free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. థౌసండ్ అబవ్ అయితే ట్వంటీ పర్సెంట్ ఉంది, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో థౌసండ్ అబవ్ ఎంత తీసుకున్నా ఈ వీడియోలోవే తీసుకోవాలండి, అది కూడా చెప్తున్నాను. ఈ వీడియోలో వాటికే మీకు ఆఫర్ అనేది వర్తిస్తుంది. సో గ్రాబ్స్ ఉండండి. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి. Thank you.